Hi, hello, welcome to my YouTube channel. కాకరకాయ కర్రీ తయారు చేద్దాం, చూద్దాం. ఫస్ట్ కాకరకాయలు కట్ చేసుకొని ఇందులోనే పసుపు అండ్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని హాఫ్ అన్ అవర్ ఉంచాలి. సో ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు చూసారా, కాకరకాయ ముక్కలు పూర్తిగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన కాకరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సో ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని అందులో ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లో కారం పొడి, ధనియా జీరా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకొని చింతపండు పులుపు వేసుకోవాలి. సరిపడినంత చూసుకొని వేసుకోండి. కొంతసేపు మూత పెట్టేసి కొంత ఆయిల్ తేలే వరకు బాగా మరిగించండి. ఇందులో గల్లుప్పు వేసుకొని అండ్ కొంచెం పంచదార వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కొంతసేపు ఉడికించిన తర్వాత ఆపేసుకోవడమే. రెడీ మన వేడి వేడి కాకరకాయ కర్రీ. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.
Thank you for watching.